మన సంఘానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి భక్తవత్సలం ఢిల్లీ గారిని, అన్నగారిని, మీరేనా అన్నగారిని కరతాళ ఆహ్వానించడం జరిగింది. మాజీ అధ్యక్షులు ఏఆర్ సత్యపాల్ గారిని, ఆ దత్త దత్తాత్రేయ అన్నగారు ఈ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి నిర్వహించే ఈ ప్రోత్సహించినటువంటి దత్త సభాధ్యక్షుడు దత్తాత్రేయ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మా ఆత్మబంధువు ముఖ్య మాన్యశ్రీ ఈరవర్తి అనిల్ గారు జన్మదిన వేదిక శుభ సందర్భంన మన అనిల్ గారు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో ముంపైన గ్రామం కుస్తాపూర్ నందు ఇరవై ఆరు తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై మూడు నాడు జన్మించినారు. మరియు వారికి అక్కడ గ్రామము ముంపుకైనందుకు మల్లాపూర్ మండలంలో కరీంనగర్ జిల్లాలో వాళ్ళకు డ్యామ్స్ రిహాబిలిటేషన్ ఏర్పాటు చేసిండ్రు. కానీ వాళ్ళు NIZAMABAD జిల్లాతో సంబంధం ఉన్నందున ఇక్కడ నుంచి పోలేదు. మన బాల్కొండ మండలం కిసాన్ నగర్లో వాళ్ళు స్థిరపడ్డారు. వాళ్ళ నాన్నగారు టైలరింగ్ జాబ్ చేసి టైలరింగ్ వృత్తి చేసి వీళ్ళకు చదివించాడు. మరియు వా అతను పక్క విధేయతతోటి సత్సంబంధాలు ఏర్పరచుకొని తను సర్పంచ్గా మరియు జెడ్పీటీసీగా రాజకీయాల్లో చురుకుగా పనిచేసిన వ్యక్తి. మరియు మన ఈరవర్తి అనిల్ గారు కిసాన్ నగర్లో ప్రాథమిక విద్య మరియు ఉన్నత పాఠశాలలో కిసాన్ నగర్ కాన్వెంట్ స్కూల్లో చదివాడు. మరియు ఇంటర్మీడియట్ హైదరాబాద్లో చదివాడు. తను బీటెక్ సిబిఐటి హైదరాబాద్లో చదివి అమెరికాకు పోయి అక్కడ అమెరికాలో జాబ్ చేసుకుంటూ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి ఒక పార్ట్నర్షిప్లో మంచి అనుభవం అయి అక్కడ చేసిన వ్యక్తి అతను. తర్వాత అతనికి రెండు వేల ఇరవై తొమ్మిది రెండు రెండు వేల రెండులో మన కోరుట్ల వాస్తవ్యులు భూమానందం గారి చిన్న కూతురు సుహాసినితో బీటెక్ అమ్మాయి, ఆమెతో పెళ్లి జరగడం జరిగింది. పెళ్లి జరిగిన తర్వాత వారికి ఇద్దరు కుమారులు అక్కడ యుఎస్లోనే పుట్టారు. నిఖిల్, రిత్విక్ అనే ఇద్దరు కుమారులు. తర్వాత అతను మన సీఎం, పాత సీఎం చంద్రబాబు నాయుడు గారు డెట్రాయిట్ పోయినప్పుడు వారితో కలిసి ఎన్ఆర్ఐలకు మాకు ఒక ఎమ్మెల్యే సీట్ ఏదైనా కావాలని అడిగి దాంట్లో చురుకుగా అయిన వ్యక్తి ఇతను అక్కడ ఎన్ఆర్ఐలో హైదరాబాద్ యుఎస్లో. మరియు రెండు వేల తొమ్మిదిలో మన ప్రజారాజ్యము పార్టీ ఏర్పడ్డప్పుడు అతను ప్రజారాజ్యం పార్టీలో మన చేసి అక్కడ టికెట్ తెచ్చుకున్నాడు. టికెట్ తెచ్చుకొని మరియు అతనికి ఇక్కడ ఎవ్వరు కూడా తెలియదు, రాజకీయ అనుభవం లేదు, ఏం లేకున్నా కూడా అతను అక్కడ మన పద్మశాలిలో అంతా హెల్ప్ చేస్తే కానీ అతను ఏకతాటిగా మంచి మెజార్టీతోటి గెలవడం జరిగింది. అతను జరిగిన తర్వాత పద్దెనిమిది మందిలో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజారాజ్యం పార్టీ విలీనమైంది. విలీనమైనప్పుడు ఇతనికి మన అనిల్ గారికి విప్పుగా పదవి దక్కడం జరిగింది. ఆ పదవిలో చురుకుగా సాగుతూ తన బడుగు వర్గాలకు చాలా హెల్ప్ చేసిన వ్యక్తి. మరియు అతను రెండు వేల పద్నాలుగు రెండు పంతొమ్మిది ఎలక్షన్లో రెండుసార్లు ఓడిపోయినప్పటికీ కూడా నిలదొక్కుంటూ కాంగ్రెస్ పార్టీలోనే ఉండి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవ చేసిన వ్యక్తి. మరి రెండు వేల ఇరవై నాలుగులో మన రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులు అయినప్పుడు వారికి సన్నిహితంగా ఉండి వారితోటి పనిచేసి వారికి చాలా దగ్గరి వ్యక్తి కాబట్టి అతనికి మొన్న మనకు చైర్మన్ పదవి అనేది అతనికి దక్కడం జరిగింది. మరి ఇప్పుడు మనకు అనిల్ గారు మన పద్మశాలికి ఎమ్మెల్యే లేరు, ఎవ్వరు లేరు, మీ అందరికీ తెలుసు. అతను ఒకతనే మనకు ఇప్పుడు పద్మశాలి ముద్దు బిడ్డ ఒకతనే మనకు దిక్కు కాబట్టి రాజకీయంగా మనకు అతను చాలా కావాల్సిన వ్యక్తి కాబట్టి అతన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే మనకి ఇంతకుముందు టైగర్ నరేంద్ర గారు ఉండే పద్మశాలి నుండి, ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు మనకు టైగర్ అనిల్ అన్న గారు అని మనం ఒక పదం పెట్టి ఇప్పుడు ఆయనకు ఒక బిరుదు ఇచ్చినట్టు చేసి మనం అనిల్ అన్న గారు ఎంబడి మన పద్మశాలులందరము ఉండాలని కోరుకుంటున్నాను. మరియు వారి యొక్క జన్మదినం చేసుకోవడం లేదు, ఎందుకంటే తనకు జ్వరం వచ్చింది. ఆయన హైదరాబాద్లో కూడా లేడు, ఇంట్లోనే ఉన్నాడు, జ్వరంతో మాట్లాడినా నేను. అనుకోని మీరు ఇక్కడనే చేసుకోండి, మీరు కేక్ కట్ చేయండి, మీరు అందరు చేసినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపని చాలా మెసేజ్ పంపిండు. అందరికీ అనిల్ గారి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. మరియు ఇంకోటి, అతనికి ప్రజానాయకుడిగా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందిన వ్యక్తి ఇప్పుడు. ఎందుకంటే పద్మశాలలో ఎవ్వరు లేరు, మన మొత్తం తెలంగాణలోనే అతను ఇప్పుడు పద్మశాలలో ఒక ముఖ్య వ్యక్తి కాబట్టి అతను మనకు అన్ని పోస్టులు కానీ ఏదైనా కానీ అన్ని విధాలు మనకు సాయం చేస్తానని చెప్పిన వ్యక్తి కాబట్టి అతని జన్మదిన వేడుక ఈరోజు జరుపుకోవడము మనకు ముఖ్యము. మరియు మీరందరూ ఇక్కడికి వచ్చేసిన మన పద్మశాలి కుల బాంధవులకు మరియు కొండలక్ష్మణ్ బాపూజీ సంఘ అధ్యక్షులు మరియు ఇతర అధ్యక్షులకు అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మరియు ఆయు ఆరోగ్యాలతో ప్రస ఆరోగ్యాలు ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను. మరియు అనిల్ గారి గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఎందుకంటే అనిల్ గారు ఇక్కడ పెళ్లి నిజామాబాద్లో జరిగింది. మన శంకరెడ్డి గారి ఇంట్లోనే వాళ్ళ సతీమణి ఇక్కడనే చదువుకున్నది. ఆ పెళ్లి మేమే ఇక్కడ నిజామాబాద్ చేయడం జరిగింది. ఆయన అక్కడ ఉంటే ఇప్పటికి ఒక పెద్ద కోటీశ్వరుడిగా ఉంటుండే. ఎందుకంటే పెద్ద కంపెనీ పెట్టిండు ఆయన. అప్పుడు కంపెనీ పెట్టి ఆయన దగ్గర ఒక రెండు మూడు వందల మంది ఉద్యోగాలు చేస్తుంటే అటువంటి వ్యక్తి ఆయన అన్ని పదవులు వద అంత ఆస్తి అన్ని వదులుకొని ఇక్కడ వచ్చి చేసి మన ప్రజాసేవ కోసం ఆయన అంకితమైండు కాబట్టి ఆయనని మనం ఎప్పుడు మర్చిపోవద్దని కోరుకుంటూ మరి ఆయనకి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఉండాలని, మంచి మంచి పదవులు రావాలని భగవంతుడిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపు.
నేడు మన పద్మశాలి ముద్దుబిడ్డ అయిన ఈరవత్రి అనిల్ మా తమ్ముడు గారు జన్మదిన కార్యక్రమానికి విచ్చేసిన పద్మశాలి సోదరులకు, అదేవిధంగా కాంగ్రెస్ సోదరులకు మా పద్మశాలి సమాజం తరఫు నుంచి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, నేడు వారి జన్మదినానికి కేక్ కట్ చేద్దామని మా దత్తాత్రేయ అన్నగారు, మా కొండలక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడైన దత్తాత్రేయ అన్నగారు పిలవగానే మేము ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే మా పద్మశాలిలో నాయకులు లేరు కాబట్టి మా అనిల్ గారిని మేము ఒక నాయకుడిగా చూడాలని ఎల్లవేళలా అనుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ స్టేజ్ మీద కాంగ్రెస్ నాయకుడు ఉన్నాడు కాబట్టి రేపు రాబోయే కాలంలోనన్నా మా అనిల్ గారికి ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నాడు కాబట్టి వారికి ఇప్పిస్తే బాగుండేది. మా పద్మశాలి సోదరులందరూ వారు కలిసికట్టుగా ఉండి గెలిపించే ప్రయత్నం కూడా చేస్తామని ఆశిస్తున్నాము. అదేవిధంగా నేడు ఈ జన్మదినానికి విచ్చేసిన అందరికీ ఇటు అనిల్ తమ్ముడు అనిల్ గారి తరఫు నుంచి, అదేవిధంగా కొండలక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ.
ముఖ్య అతిథులుగా ఆసీనులైనటువంటి పెద్దలు గౌరవనీయులు సత్యపాలన్న గారు, నగర పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షులు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి మన కుల బాంధవులందరూ పేరు పేరున హృదయపూర్వక సాయంకాల సమావేశ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేడు ఈ సమావేశం మన పెద్దలు తెలంగాణలో ఉన్నటువంటి పద్మశాలిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుడు మరియు మన NIZAMABAD వాస్తవ్యులు, మాజీ బాల్కొండ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ మాజీ, అలాగే mining corporation chairman Eravathri Anil అన్న గారి జన్మదినం సందర్భంగా ఈనాటి సమావేశం ఇది. అయితే అనిల్ అన్న గారు చాలా రాజకీయ నాయకులు అంత మంచితనం ఉన్నటువంటి వ్యక్తుల్లో ఇంతవరకు నేను చూడలేదు. నాకున్న అనుభవం ప్రకారం అనిల్ అన్న గారికి మంచి మనస్తత్వం, మంచి సేవాభావం అన్నీ ఉన్నటువంటి వ్యక్తి అనిల్ అన్న గారు. అయితే వారి కుటుంబం చిన్నప్పటి నుంచి కూడా మాకు మా విలేజ్ దగ్గరనే ఉంటుండే. వాళ్ళ నాన్నగారు కూడా రాజకీయం, వాళ్ళ నాన్నగారి వారసత్వం ద్వారానే అనిల్ అన్న గారు రాజకీయాలకు రావడం జరిగింది. వాళ్ళ నాన్నగారు మొదలు గ్రామ సర్పంచ్గా, అలాగే మండల్ జెడ్పీటీసీగా అంచెలంచెలు ఎదిగి ఆ స్థాయికి వచ్చారు. ఆ తర్వాత ఆ నాన్న తదనంతరమే అనిల్ అన్న గారు రాజకీయాలకి రావడం జరిగింది. వస్తూ వస్తూనే మొట్టమొదటిసారిగా అడుగు పెట్టడం, టీఆర్పీ పార్టీ నుంచి టికెట్ తీసుకొచ్చుకోవడం, ఆ అప్పుడే వెను వెంటనే ఆ గెలుపొందడం, తెలంగాణలో రెండే రెండు సీట్లు టీఆర్పీ, అది మొదటిది అనిల్ అన్న గారిది, రెండోది నిర్మల్ది. ఆ తర్వాత కొన్ని కాలక్రమేణా పార్టీ కాంగ్రెస్లో కలవడం, ఆ తర్వాత అతనికి మంత్రి పదవి ఆశిస్తూ వస్తుందని అప్పుడు అనుకున్నాం. కానీ కొన్ని సమీకరణల వల్ల రాలేకపోయింది, ప్రభుత్వ వీపుతోటే సరిపెట్టుకోవడం జరిగింది. కానీ దురదృష్ట అప్పుడు అదృష్టవత్తు ఇప్పుడు అనిల్ అన్న గారికి ఖచ్చితంగా మరికొద్ది రోజుల్లో ఉన్నతమైన పదవి ఆశిస్తారని సభాముఖంగా మేము.
అలాగే కొండ లక్ష్మణ్ బాపూజీ అధ్యక్షులు ఎన్జీవోస్ కాలనీ దత్తాత్రేయ రెడ్డి గారు, ఈరావతి అనిల్ గారు గారి జన్మదిన కార్యక్రమం చేపట్టాలన్న ఉద్దేశంతో ఇక్కడ చేపట్టడం జరిగింది. ఆయనకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అలాగే ఈరావతి అనిల్ గారు వారు జ్వరం వల్ల రాలేకపోయినారు, రేపు తప్పకుండా వస్తానని చెప్పడం జరిగిందని చెప్పడం జరిగింది. మరి దత్తాత్రేయ గారు అయినా కూడా మీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున, అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరవత్రి అనిల్ గారి నుంచి దత్తాత్రేయ గారు చెప్పడం జరిగింది. మరి ఆయన సర్పంచ్గా, జెడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా మరి బాల్కొండ నుంచి చేసినటువంటి వ్యక్తి ప్రజాసేవ చేయాలన్న ఉద్దేశంతో అమెరికాలో ఎన్నో కంపెనీలు పెట్టినా అక్కడ కోట్ల రూపాయల సంపాదన ఉన్నా మరి అదన్నీ వదిలేసి మరి ప్రజాసేవ చేద్దామన్న ఉద్దేశంతో మరి రావడం ఆయనకు చాలా గర్వకారణం. మరి వచ్చింది వచ్చిందే ఆయన మరి సర్పంచ్గా, జెడ్పీటీసీగా చేసి, అలాగే చిరంజీవి గారి పార్టీతో మరి ఆయన ఎమ్మెల్యేగా కూడా గెలవడం జరిగింది. చిరంజీవి పార్టీ తరఫున కాకుండా అక్కడ ఉన్నటువంటి బాల్కొండలో ఉన్నటువంటి పద్మశాలీలే కాకుండా ఇతర కులాలు కూడా ఈయన మంచి వ్యక్తి అన్న ఉద్దేశంతోనే ఆ రోజు గెలిపేయడం జరిగింది. ఎందుకంటే మరి ప్రజా చిరంజీవి గారి పార్టీ తరఫు నుంచి ఇద్దరే ఇద్దరు ఎమ్మెల్యేలు తెలంగాణ నుంచి గెలవడం జరిగింది ఆ రోజున. ఒకటి నిర్మలు, ఒకటి బాల్కొండ. అంటే ఆయన చిరంజీవి గారి దీనికన్నా ఈయన చేసినటువంటి సర్పంచ్గా మరి జెడ్పీటీసీగా చేసినటువంటి సేవలే ప్రజలు గుర్తించి ఆ రోజు పెద్ద ఎత్తున ఆయనని గెలిపించడం జరిగింది. ఈరోజు మన ఎలక్షన్లో కూడా రేవంత్ రెడ్డి గారు పిలిపించి మరి ఎమ్మెల్యే టికెట్ కాకుండా నీకు మంచి గుర్తింపు ఉంటుంది నీకు పార్టీ గెలిచినాక అని చెప్పడం ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సునీల్ గారికి కూడా ఆయన మరి కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేయడం జరిగింది. కొద్ది దీనివల్ల అక్కడ సునీల్ గారు ఓడిపోవడం, మరి అది ఆయన చేసినటువంటి ఎలక్షన్లో గుర్తించి మరి సీఎం గారు ఆయనకు మైన్స్ కార్పొరేషన్ పదవి, మైన్స్ అంటేనే చాలా మంచి ఈ పోర్ట్ఫోలియో, దాన్ని ఆయన ఇవ్వడము పద్మశాలిగా గుర్తించి మరి ఆయనకి ఇవ్వడం చాలా సంతోషమైన విషయం. మరి మీ పద్మశాలి సంఘం వారికి కూడా నేను ఇక్కడనే కాదు యావత్ తెలంగాణలో ఉన్నటువంటి పద్మశాలి సంఘం అందరూ కూడా అనిల్ వెంబడ ఉండి ఆయనకు ప్రతి దాంట్లో తోడ్పడి ఉండి మరి ఈ ఒక్క పోస్టే కాకుండా తెలంగాణలో పద్మశాలి వారికి రావాల్సినటువంటి పోస్టులను కూడా అనిల్ గారు సీఎం గారి దగ్గరికి వెళ్ళి మరి కోసి అడగవలసిన అవసరం ఎంతైనా ఉంది. అనిల్ గారికి రాబోయే దినాల్లో మళ్ళీ ఎలక్షన్లో ఎమ్మెల్యేగా టికెట్ రావాలి, ఆయన గెలిచి మంత్రి కావాలని నేను మనస్ఫూర్తిగా ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా నేను కోరుకుంటూ, మరి ఆయన వంద సంవత్సరాలు ఉండి ప్రజాసేవ చేయాలని, అబ్బాయిలతోని మన్మలతోని సుఖ సంతోషంతో వంద సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అలాగే దత్తాత్రేయ గారు గత ఎమ్మెల్యే ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ తరఫున మరి సేవ చేసినటువంటి దత్తాత్రేయ గారిని కూడా మరి కాంగ్రెస్ పార్టీ గుర్తించి తొందరలోనే ఏదైనా మంచి పదవి ఇవ్వాలని నేను కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అనిల్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.